Welcome to Maha Vision News. Nalgonda municipal corporation ఎన్నికల్లో భాగంగా పదిహేనవ డివిజన్ పరిధిలోని చర్లపల్లి ఎస్సీ కాలనీలో కాంగ్రెస్ కార్పొరేటర్ అభ్యర్థి పెరిక నాగరాజు విస్తృతంగా పర్యటిస్తూ
నమస్తే.
ఎల్లారెడ్డిగూడెం.
మీతో పాటు వందల మందికి చెప్పి ఓట్లు వేసి
అన్నం ఎంత
మన ఊర్లో ఏం గెలిచింది?
కిచ్చిగచ్చా ఏ కిచ్చి
కాంగ్రెస్ కాదు.
మా మా
ఇంటికి వస్తాం, ఏడ తెచ్చా మరి ఇంటికి వస్తాం.
దగ్గర పెట్టుకో, దగ్గర పెట్టుకో, చూడు.
ఇటు అత్త ఇటు ఉంటే ఐదేళ్ళు అత్త ఇటు చూపిస్తుంది.
మళ్ళా పూటో రాలేదంటారు మళ్ళా. వి షేప్లో ఉండరు, వి షేప్లో ఉండరు, అందరూ అందరూ తీస్తా, అందరూ తీస్తా, వి షేప్లో ఉండరు, వి షేప్లో ఉండరు, అందరు అందరూ తీస్తా.
రెండు సార్లు పెట్టు పూటలు పద్యాలు అవుతున్నాయి మాకు.
జై కాంగ్రెస్.
చర్లపల్లి ఎస్సీ కాలనీలో ఉన్నాం. పెరిక నాగరాజు గారికి మద్దతు ప్రకటిస్తూ వడ్డేపల్లి భూపాల్ రెడ్డి నల్గొండ డిస్టిక్ ఉపాధ్యక్షులు, అలాగే ఎల్లారెడ్డిగూడెం ఆ, ఉప సర్పంచ్ ఆయనకు మద్దతు ప్రకటిస్తూ ఇక్కడ ప్రచారంలో పాల్గొన్నారు. ఆయన వివరాలు అడిగి తెలుసుకుందాం. అనా, పెరిక నాగరాజు గెలుపు కోసం ఏ విధంగా కృషి చేయబోతున్నారు మీరు?
ఇప్పుడు మొదటగా నల్గొండ కార్పొరేషన్ పదిహేనో వార్డు డివిజన్కి పెరక నాగరాజు గారికి, నిరుపేద కుటుంబం నుంచి వచ్చినటువంటి పెరక నాగరాజు గారిని నమ్మి మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మాజీ మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాసరెడ్డి గారు, నల్గొండ పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, వారు నాగరాజు గారిని నమ్మి ఈ వార్డు డివిజన్ అభ్యర్థిగా ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ, నేను ఉదయం నుంచి చూస్తున్న నాగరాజు గారి ప్రచారం ఈ ఇక్కడ డివిజన్ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున వచ్చి వందలాదిగా వచ్చి నాగరాజు గెలుపు కోసం వారు అభ్యర్థి కంటే వారు కంకణ బదులై ఇల్లు డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళే మొదటగా ఓట్లాడడం జరుగుతుంది. అప్పుడే అనుకున్న నాగరాజుకి ఇలా విపరీతమైన అభిమానులు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఖచ్చితంగా నాగరాజు గెలుపుకు వీరందరూ కృషి ఉంది కాబట్టి ఖచ్చితంగా నాగరాజు గారు గెలుస్తారని గెలవాలని కోరుకుంటూ, ఇక్కడ నాకు మంత్రివర్యులు మోనన్న సీనన్న పదిహేను వార్డు కూడా నువ్వు వెళ్ళి చూసుకోవాలని చెప్పి ముప్పై ముప్పై మూడో వార్డు డివిజన్, పదిహేను వార్డు డివిజన్ ఇక్కడ ఇన్ఛార్జిగా బాధ్యతలు ఇచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, నాగరాజు గారిని గెలిపించినట్టు గెలిపి గెలిపిస్తే ఈ కాలనీ డివిజన్కి ఏ ఒక్క పని పెండింగ్ లేకుండా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇక్కడ కమ్యూనిటీ వాళ్ళు కానీ, ఇక్కడ ఏ సమస్య లేకుండా, ఎందుకంటే గౌరవ మంత్రివర్యులు హైదరాబాద్ నుంచి వస్తుంటే ఈ డివిజన్కి ఎంట్రీ కావాలంటే ముఖద్వారంగా చర్లపల్లి ఉంది కాబట్టి ఈయన్నే విజయంతో సార్కు స్వాగతం పలకాలి. ఇక్కడ అభివృద్ధి ఈ నుంచే స్టార్ట్ కావాలని చెప్పుకుంటూ మీ డివిజన్ కాంగ్రెస్ కార్య కార్యకర్తలకు అందరికీ, మహిళలకు ఆ చేతులెత్తి మొక్కుతున్నా, మీరు అభివృద్ధికి మీరే బాటలు వేసుకోవాలి. ఇక్కడ మూడేళ్లు అధికార పార్టీ కొనసాగే ఉంది కాబట్టి గౌరవ మంత్రివర్యులు నిరుపేదల పెన్నిధి కాబట్టి ఆయనకు మీరు కానుకగా ఇచ్చినట్టు ఇచ్చినట్టు ఇచ్చినట్టయితే నేను ఇక్కడ ఉండి మీ సమస్యలను నిరంతరం ఐదేళ్ళు నాగరాజుకు తోడు తోడుండి నేను ఇక్కడ మీ అభివృద్ధికి బాటలు వేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అక్కడ మేయర్ అభ్యర్థి కూడా మన బుర్రి చైతన్య గారు కాబట్టి మాకు వదిన గారు, నేను ఖచ్చితంగా నాగరాజు గారికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాలని అడిగి మీ అభివృద్ధికి బాటలు వేస్తామని ఒక్కసారి అవకాశం ఇచ్చి చూసి, ఇక్కడ ఎంట్రన్సే మన చర్లపల్లి కాబట్టి, డివిజన్ ఎంట్రన్సే చర్లపల్లి కాబట్టి మీరు విజయంతోనే సార్ని స్వాగతం పలికినట్టయితే మిమ్మల్ని కంటి కంటి రెప్పలాగా కాపాడుకుంటారు. కాబట్టి మీరు ఈ పదకొండవ తారీఖు వరకు ప్రతి ఒక్కరూ ఆ సొంత పనులను పక్కకు పెట్టి పార్టీ కోసం, నాగరాజు కోసం మీరు ముందుండి నడిస్తే ఐదు సంవత్సరాలు మీ సేవకుడిగా పనిచేస్తాడు. ఆ నమ్మకం మాకుంది, చేపిస్తే నమ్మకం కూడా మేము మేము బాధ్యత ఇస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నాలుగు రోజులు ఓటర్లని ఏ విధంగా ఓటు అడుగుతారో ఖచ్చితంగా అధిక మెజార్టీ ఈ నుంచే రావాలని కోరుకుంటూ మీ డివిజన్ అభ్యర్థులకు అభ్యర్థికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అదేవిధంగా పదిహేనవ డివిజన్ కాంగ్రెస్ ఇన్ఛార్జి మందడి మధుసూదన్ రెడ్డి మనతో ఉన్నారు. అన్న చెప్పండి, కార్యకర్తలను నాయకులను ఏ విధంగా సమన్వయం చేసుకుని ఒక ఇన్ఛార్జిగా ముందుకు పోతున్నారు పెరిక నాగరాజు గెలుపు కోసం?
ఈరోజు మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ నాకన్నా సీనియర్లు ఉండ్రు చాలా మంది, వాళ్ళు కూడా సలహాలు సూచనలు తీసుకొని అందరినీ సమిష్టిగాను కలుపుకొని ప్రజల్లోకి వెళ్ళిపోయి మన ప్రభుత్వము ఏమేమి పథకాలు ఇచ్చిందో అన్ని పథకాలు వాళ్ళకు వెల్లడించకుండా వాళ్ళు కన్విన్స్ చేసుకుని ఓటర్లని మన కరెంటు బిల్లు అయిపోయింది, సన్న బియ్యం అయిపోయింది, రుణమాఫీ అయిపోయింది, ఇందిరమ్మ ఇండ్లు అయిపోయింది, ఇలాంటి కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. అందుకోసం మా సీనియర్లు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతి ఇంటికి నిలబడి మన పెరిక నాగరాజు మనందరం సపోర్ట్గా ఉండి గెలిపించుకోవాలి. అదే విధంగా మన మంత్రి వెంకటరెడ్డి గారు సార్ గారు వచ్చి చర్లపల్లిలో కొద్దిసేపు కూర్చొని మాకు ఒక ఏడెనిమిది హామీలు ఇచ్చిపోయిండు. హామీలతోటి ఇంకా మా కార్యకర్తలకు, నాయకులకు, సీనియర్లకు చాలా ఉత్సాహం వచ్చి ముందంజుకు మనం ఇంకా పోవాలి, మన సా మన పెరిక నాగరాజుని గెలిపించుకున్నాం, కానీ మెజారిటీ కోసం మనం పనిచేయాలి అని మా కార్యకర్తలు, మా నాయకులు, మా సీనియర్ నాయకులు అందరూ కంకణం బద్దులై ముందుకు పోతున్నారు జనాల్లోకి. అదే విధంగా జనాలు కూడా అదే స్పందనతోటి అదే రోజు మా భూపాలన్న గారు రావడం కూడా ఇంకా మాకు చాలా గొప్ప సంతోష సంతోష విషయం. ఇంకా మేము హండ్రెడ్ పర్సెంట్ గెలిచడం అయిపోయింది, మెజారిటీ కోసం మేము కొట్లాడుతున్నాం అని ఈ సభాముఖంగా తెలుసుకుంటున్నాం.
అదేవిధంగా మనతో యువ నాయకుడు డివిజన్ కు సంబంధించినటువంటి పిన్నపురెడ్డి నవీన్ రెడ్డి మనతో ఉన్నాడు, యువ నాయకుడు, కాంగ్రెస్ కార్యకర్త, బాగా కష్టపడుతున్నాడు. ఆయన వివరాలు అడిగి తెలుసుకున్నాను. ఒక యువ నాయకుడిగా యువకులను ఏ విధంగా సమన్వయం చేసుకొని పెరిక నాగరాజు గెలుపు కోసం కృషి చేస్తున్నారు మీరు?
ఈరోజు చల్లపల్లి పదిహేను డివిజన్లో శ్రీ పెరిక నాగరాజు గారు కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అందరం కలిసి సీనియర్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, ఈరోజు ముఖ్యంగా మా భూపాల్ రెడ్డి బాబు గారు, తర్వాత మా అభ్యర్థి పెరిక నాగరాజు గారు, మా ఇన్ఛార్జ్ మందరి మసూన్ రెడ్డి గారు, పెనుగూరు శ్రీనివాసరెడ్డి గారు, శేఖర్ గారు, పుర్ర సైదులు గారు, మరికొందరు నాయకులు అందరం కలిసి ఇంటింటికి తిరిగి ప్రచారం చేస్తున్నాం. ప్రజలలో అపూర్వ స్వాగతం ఉంది. రేవంత్ రెడ్డి గారు ఇచ్చే సంక్షేమ ఫలితాలు ఫ్రీ కరెంట్ కావచ్చు, సన్నబియ్యం కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, ప్రజలలో తీసుకుపోతే అపూర్వ స్వాగతం పలుకుతారు. ఖచ్చితంగా మేము చేయి గుర్తు కేసి ఖచ్చితంగా నాగరాజు గారి అస్సం గుర్తు కేసి గెలిపిస్తామని అపూర్వ స్వాగతం పలుకుతారు. పంకన మొద్దులే ప్రతి ఒక్కరం బాగా కష్టపడుతున్నాం, భారీ మేయర్తో గెలుస్తామని చెప్తున్నాం.
అధిక మెజార్టీ వస్తుంది.
అదే విధంగా డివిజన్ అభ్యర్థి మనతో పెరిక నాగరాజు గారు కూడా ఉన్నారు. చెప్పండి అన్న, మీ గెలుపు కోసం అందరూ జిల్లా నాయకులు కూడా వచ్చి పనిచేస్తున్నారు, మీకు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మీరు?
చాలా సంతోషం అన్న. ఏం లేదు, మా భూపాలన్న గారు రావడం వల్ల ఇంకా మరింత ధైర్యం, ఉత్సాహం కలిగింది. ఇంకా మేము అధిక మెజార్టీ కోసం అన్న రావడం, ఆయన పాలు పంచుకోవడం చాలా సంతోషకరం. వారికి నా ధన్యవాదాలు. అలాగే మా సీనియర్ నాయకులు, మా యూత్ కాంగ్రెస్ నాయకులు అందరి సహాయ సహకారంతో నన్ను ముందు నడిపిస్తున్నారు. వారికి జీవితాంతం తోడుకుంటాను. వాళ్ళ రుణం తీర్చుకోలేను. ఎప్పటికీ ఐదు సంవత్సరాలు నన్ను గెలిపించిన తర్వాత ఎప్పటికీ ఐదు సంవత్సరాలు ఆ రుణం ఎప్పటికీ మర్చిపోలేను. వారికి నా కృతజ్ఞతలు.
మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కూడా మీ గెలుపు ఖాయమని, భారీ మెజార్టీ సాధించబోతున్నారని ఆ నాయకులతో చెప్తున్నారు. దీన్ని ఏ విధంగా మీరు స్పందిస్తారు ఆయన మాటలకు?
ఒకటి నా సార్ రావడమే నలభై ఎనిమిది వార్డుల ఫస్ట్ నా పదిహేనో వార్డుకి వచ్చి కుర్చీ చేసుకుని కూర్చురు. ఏమేం కావాలో అన్ని మాకు ఎమ్మటెమ్మటే వెంట వెంటనే కలెక్టర్ గారు అయితేంది, ఆర్డీఓ గారు అయితేంది, ఎంఆర్ఓ గారు అయితేంది, వారందరితో లైవ్లో మాట్లాడి ఆ ఊరు సమస్యలందరికీ అన్ని తీర్చి పద్దెనిమిదో తారీఖు నాగరాజు గెలిపించిన తర్వాత పద్దెనిమిదో తారీఖు వచ్చి కొబ్బరికాయ కొడుతున్నాడు. వారు నాకు రావడం ఒక దేవుని రూపంలో వచ్చి నన్ను ఆశీర్వదించారు. ఆ రోజే నాకు గెలుపు ఖాయమైంది. మా భూపాల రావడం ఇంకా మెజారిటీ ఇంకా పెరిగింది. ఆ మెజారిటీకే మేము పనిచేస్తున్నాం. మా సీనియర్ నాయకుల సలహాలు సూచనలతో ముందుకు పోతున్నా. వాళ్ళ రుణం ఎప్పటికీ నేను మరవలేనిది. మా యూత్ కాంగ్రెస్ నాయకులను కూడా మరవలేనిది. వాళ్ళందరినీ గుర్తుపెట్టుకొని ఒక కుటుంబం లాగా ముందుకు పోతారని అందరికీ చెప్తున్నాను.
ఇది పదిహేనవ డివిజన్ పెరిక నాగరాజు గారు చెప్తున్నారు.